గ్రీవెన్స్ దృష్టికి వచ్చిన సమస్యల్ని నిర్దేశిత సమయంలోనే పరిష్కరించాలని జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ పోలీస్ సిబ్బందికి ఆదేశించడం జరిగింది. ప్రజా సమస్యల పరిష్కార వేదిక స్పందన కార్యక్రమం గుంటూరు జిల్లా ఎస్పీ కార్యాలయంలో సోమవారం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా నలుమూలల నుంచి వచ్చిన బాధితులు తమ సమస్యల్ని పరిష్కరించాలని ఎస్పీ సతీష్ కుమార్ కి విజ్ఞాపన పత్రాన్ని అందజేయడం జరిగింది. ప్రధానంగా ఆర్థిక పరమైన, వ్యాపార సంబంధమైన లావాదేవీలు, ఆస్తి తగాదాలు, రియల్ ఎస్టేట్ మోసాలపై పలు ఫిర్యాదులు అందాయి.
ఇద్దరు ఆడబిడ్డలు, బావ కూడా ఏముంది. ఏం పేరు? పేర్లు చెప్పు. పెద్ద ఆడబిడ్డ పేరు మోదింది. మోదిందా? మోదింది. మోదింది. మోదినా?
కె యేసుపాదం గారు, తలారి యేసుపాదం గారు.
నేరల వెంకట ప్రసాదరావు. నేను 1984 నుంచి కాటన్ వ్యాపారం చేస్తున్నాను. కానీ ఈ రోజు వరకు స్టేషన్ అంటే నాకు తెలియదు. కానీ 2022 సంవత్సరంలో మున్నంగి జోజప్ప జేపీ కార్పొరేషన్ వారు గత 4 సంవత్సరాలు నా దగ్గర వర్క్ చేసుకుంటూ రైతులకు పేమెంట్ చేసుకుంటూ ఉంటాడు. కానీ వాళ్ళ దగ్గర నుంచి మేము పత్తి కానీ గింజలు కానీ దూది కానీ కొనుగోలు చేసి వాళ్ళకి అకౌంట్ ద్వారా పేమెంట్ ఇచ్చాము. కానీ రైతులకు వాళ్ళకి పేమెంట్ ఇవ్వకపోవటం వలన నా మీద వచ్చి దౌర్జన్యం చేస్తున్నారు. నాకు రైతులకి ఎలాంటి సంబంధం లేదు. కానీ జేపీ కార్పొరేషన్ మున్నంగి జోజప్పని పట్టుకోకుండా నా మీదకి వస్తున్నారు. మేడికొండూరు, ఫిరంగిపురం, పత్తిపాడు, సత్తెనపల్లి, అచ్చంపేటలో కేసులు పెట్టారు. ప్రతి ఒక్కరికి స్టేషన్లోకి వెళ్ళి రికార్డు ఇచ్చి వచ్చాను. కానీ అచ్చంపేట సిఐ వీరాస్వామి, సత్తెనపల్లి డిఎస్పి ఆదినారాయణ గారు ఇద్దరు కలిసి సత్తెనపల్లి స్టేషన్లో గత సంవత్సరం 2023 సంవత్సరం వినాయక చవితి రోజున నన్ను స్టేషన్ తీసుకొచ్చి లోన కొట్టి నన్ను బెదిరించి గన్ను పెట్టి చంపేస్తాను, నువ్వు రైతులు డబ్బులు ఇవ్వాలి, మాకు వారితో సంబంధం లేదని నా చేత బలవంతంగా చెక్కులు నోట్లు రాపిచ్చారు. అప్పుడు నేను గుంటూరులోని కన్యకాపరమేశ్వర గుడికి ఉత్సవ కమిటీ చైర్మన్గా చేస్తూ అమ్మవారి గుడికి మళ్ళీ ఉత్సవాలు ఇది కాకుండా జరగాలని ఉన్నాను. తర్వాత నవంబర్లోనో డిసెంబర్లోనో నర్సాపేట ఎస్పీ గారిని కలిసి నాయన నా విన్నపం ఇదని చెప్తే ఆయన పిలిపించి ఆదినారాయణ గారిని, సి వీరాస్వామిని వాళ్ళని పిలిపించి చెక్కులు నోట్లు ఇవ్వమని చెప్పగా వాళ్ళు కాలయాపన చేస్తూ ఈ ఎలక్షన్ ముందు వాళ్ళు ట్రాన్స్ఫర్ చేయడం వలన వీళ్ళు తీసుకెళ్లి చెక్కులు తాళచెరువు సుధాకర్ రెడ్డికి ఇచ్చి నా మీద బలవంతంగా అచ్చంపేటలో మళ్ళీ కేసు రీఓపెన్ చేయించి ఇచ్చేశారు. నెల రోజుల్లో, గత నెల రోజున సీఏ గారు పిలవంగా నేను వెళ్ళి, నాయన నా రికార్డు ఇది ఉంది, ఇది పరిస్థితి అని చెప్పొచ్చాను. కానీ మీరు డబ్బులు చెక్కులు నోట్లు ఎందుకు రాశారని ఇచ్చేశారు. కానీ వీళ్ళు బెదిరించి మా ఇంటి దగ్గరికి, గుడి దగ్గరికి, మిల్లుల దగ్గరికి వచ్చి బెదిరిస్తున్నారు. నిన్న మా ఇంటి దగ్గరికి వచ్చి ధర్నా చేసి మీ మీడియా ద్వారా హరిగారు డబ్బులు ఇవ్వాలని చెప్పి తప్పుడు వాంగ్మూలం ఇచ్చి తెలియజేశారు. కానీ నాకు రైతులకి ఎటువంటి సంబంధం లేదని మీ మీడియా ద్వారా తెలియపరుచున్నాను.
సో నల్లగుంట 7వ లైన్ అయ్యా, నాది గుంటూరు జిల్లా నల్లగుంట 7వ లైను.
గుంటూరు జిల్లా.
సార్ మా అల్లుడు గారికి వ్యాపారం నాకు తెలియకుండా వ్యాపారానికి ఇచ్చా, అద్దెకి ఇచ్చా. అద్దెకి ఇస్తే దానిలో పోలీసులు సంతకాలు చేసి నాది ఒకటేనాయా, నేను ఇల్లు ఖాళీ చేయను నాదని ఇప్పటికి 8 సంవత్సరాలు అవుతుంది. అద్దె లేదు, ఏం లేదు. గతంలో కూడా నేను పెట్టినాక నా నీది కదా నాదని నేను పోయినందుకు నన్ను తీవ్రంగా కొట్టాడు. అది ఇప్పటి కథకాలు కూడా నా జనరల్ హాస్పిటల్ ఇచ్చి ఉన్నాయి.
ఎవరు ఏమవుతాడు?
అల్లుడు
అల్లుడు అంటే ఏ అల్లుడు?
నేను అల్లుడే.
నాన్న.
నా కూతుర్ని వదిలేసి కూడా 5 సంవత్సరాలు అయ్యా.
ఉమ్.
నా కూతుర్ని వదిలేస్తే కోర్టులో జరుగుతాయి. నా కూతుర్ని పెట్టుకుని నేను బతికించుకుంటున్నా.
ఉమ్.
ఇల్లు నేను ఖాళీ చేయను రా, నీ దిక్కున కాడ చెప్పుకోమన్నా. వస్తే పొడుస్తాను అన్నాడు. ఇల్లు కొట్టాడు, తీవ్రంగా కొట్టాడు. ఇప్పటి కాదు జనరల్ హాస్పిటల్ ఇచ్చిన పోయిన సంవత్సరం ఉన్నాయి. అంటే టైం అయిపోయి 6 సంవత్సరాలు అవుతుంది. ఇంకా 2 సంవత్సరాలు ఆగస్టు అయినా కూడా నేను చేయను, నాది ఇల్లు నీది కాదురా అని అడ్డం తిరిగి మాట్లాడుతున్నాడు. నేను ఖాళీ చేయనట్టు చేయను అన్నాడు.
ఉమ్. ఉమ్.
ఇక నా కొడుకు ఇల్లు ఒక గద్దె, మా ఆవిడ ఒక అద్దె, నేను నల్లగుంటలో అద్దెకుంటున్నాను.
మీరు ఏడుంటారు?
నేను కూడా ఒక పక్క అద్దెకుంటున్నా.
అద్దెకుండా.
వాడు వ్యాపారం పెట్టుకొని వాడింట్లో వాడు ఉంటున్నాడు, ఇక్కడ వ్యాపారం పెట్టుకొని అద్దె కూడా రూపాయల. గతంలో మేము పోలీస్ స్టేషన్లో పెట్టాం, ఇక్కడ 3 తలలు పెట్టాను, సంద్రాన్ని కూడా పెట్టా. ఆడికెళ్ళా నాకు న్యాయం జరగలేదు. 3 తలలు పెట్టి నాకు న్యాయం జరగలేదు. నేను 73లో ఉన్నా, ఆరోగ్యం సరి, గుండెలో నొప్పి, నాకు ముగ్గురు మనవాళ్ళు, కొడుకు వాళ్ళని కూడా ఇంటికి వెళ్ళి రాని ఇట్లా, నన్ను ఇంటికి వెళ్ళి పోని ఇట్లా. గతంలో ఎన్నో చెప్పాము. 3 తలలు వెళ్ళా.
మీ కూతురు ఏమంటుంది మరి?
కూతురు కూడా ఏమంటే వదిలేశాడుగా.
అదే.
ఇప్పుడు నా కూతురు నా కాడే ఉంది. పెళ్ళిళ్ళకి వచ్చిన మనవాళ్ళు ఇద్దరు ఉన్నారు, మనవరాళ్ళు. వాళ్ళని పెట్టుకున్నాడు. నాకు కూతురు వదిలేస్తే నా కూతురు నేను బతికించుకున్నాను. పని ఉండి లేక నాన్న బాధలు పడుతున్నాను. 73 ఉండే.
మరి అతను మళ్ళీ పెళ్లి చేసుకున్నాడా? జరిగింది చెప్పు, ఎక్కడి నుంచి వచ్చావో చెప్పు.
నా పేరు మాదే సుజాత అండి. నేను నల్లపాడు నుంచి వచ్చాను ఎస్పీ గారిని కలవడానికి. ఎందు నిమిత్తం అనగా నేను లాస్ట్ జూలై 12వ తారీఖున అకౌంట్ ట్రాన్సాక్షన్ చూస్తే కొంత అమౌంట్ అనేది కట్ అయ్యింది. దాని నిమిత్తం రిపోర్ట్ చేసి అకౌంట్ అప్పుడే బ్లాక్ చేయించాను. బ్లాక్ చేయించి ఈరోజు ఎస్పీ గారిని కలిసి రిపోర్ట్ చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది.
అంటే ఎంత అమౌంట్ డౌట్ ఎలా వచ్చింది మీకు? ఎంత కట్ అయిపోయింది?
ఈ అమౌంట్ వచ్చి నాకు ఎవ్రీ మంత్ 1000, 1500 అలాగా ప్రీవియస్ 2 ఇయర్స్ నుంచి కట్ అవుతుంది. నేను గ్రహించుకోలేదు. మామూలుగా దేని నిమిత్తమైన ఫోన్ పేల ద్వారా ఊరికే ట్రాన్సాక్షన్ కట్ అయిందేమో అనుకున్నాను. అది లాస్ట్ 12వ తారీఖుని చూస్తే మొత్తం అమౌంట్ లెక్కేస్తే చాలా వరకు కట్ అయింది.
బ్యాంక్ వాళ్ళు ఏమన్నారు?
బ్యాంక్ వాళ్ళకి నేను ఆ రోజే బ్లాక్ చేపించాను ఏటీఎం కార్డు, బ్యాంక్ అకౌంట్. వాళ్ళు ఎఫ్ఐఆర్ చేపించి రిపోర్ట్ ఇస్తే కనుక అమౌంట్ రికవరీ చేసి అకౌంట్ రీఓపెన్ చేస్తామని చెప్పారు.
మీ అనుమానం ఏంటి?
అంటే ఎలా కట్ అయింది అన్నది తెలియదు, కానీ మామూలుగా ఆన్లైన్ ఫోన్ కాల్స్ ద్వారా కానీ లేకపోతే ఏదన్నా సెండింగ్ మెసేజ్ ద్వారా కట్ అయిందేమో, నేను బై మిస్టేక్ అట్లా ఏమన్నా అది యాక్టివేట్ చేస్తే అన్నది నా అనుమానం.